పశ్చిమాసియా ప్రశాంతంగా ఉన్నంత వరకే ప్రపంచానికి శాంతి. అక్కడ ఒక్కసారి అగ్గి రాజుకుంటే అశాంతి రాజ్యమేలడంతో పాటు మూడో ప్రపంచ యుద్ధం కూడా మొదలైనట్టే. అలాంటి మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయిల్ హమాస్ దాడులతో నిప్పు రాజుకుంది. ఇజ్రాయిల్పై ఇరాన్ దాడితో ఆ నిప్పు ఉప్పెనలా మారుతోంది. ఆ రెండు దేశాల ఘర్షణలు ఎప్పుడైనా ప్రపంచ యుద్ధంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే కనుక జరిగితే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా పెట్టుకున్న మన దేశం కూడా తీవ్రంగా నష్టపోక తప్పదు. ఇంతకు మిడిల్ ఈస్ట్లో అసలేం జరుగుతోంది? ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య నిజంగా యుద్ధం తప్పదా? ఆ యుద్ధమే మొదలైతే ఇండియాకొచ్చే నష్టమేంటి? What the story?
ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి ప్రపంచ యుద్ధమవుతుందా? ఇరాన్పై ఇజ్రాయెల్ ప్రతీకారానికి దిగితే విధ్వంసమేనా? పశ్చిమాసియా మండితే భారత్కు వచ్చే ప్రమాదం ఏంటి? మూడు గంటలు, వందల బ్యాలిస్టిక్ మిస్సైళ్లు, ఐరన్ డోమ్ వంటి పవర్ఫుల్ రక్షణ వ్యవస్థలు కూడా అడ్డుకోవడం ఇంపాసిబుల్ అనే రేంజ్ టెర్రర్ విజువల్స్. మిడిల్ ఈస్ట్ లో ఏం జరగకూడదని ప్రపంచమంతా భయపడిందో చివరికి అదే జరిగింది, అదే జరుగుతోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడింది. సైనిక వైమానిక దళ స్థావరాలే లక్ష్యంగా రెచ్చిపోయి దాడులు చేసింది. ఈ దాడులతో పశ్చిమాసియా భగ్గుమంది. ఆ తర్వాతే రిటర్న్ గిఫ్ట్ తీసుకునేందుకు రెడీగా ఉండమని ఇరాన్ పాలకులకు వార్నింగ్ ఇచ్చారు నెతన్యాహు. ఆ వార్నింగ్ తర్వాత ఇరాన్ కు ఇజ్రాయిల్ ఇవ్వబోతున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటన్న ప్రశ్నే ప్రపంచాన్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తోంది. ఇంతకు ఇరాన్ భీకర దాడుల తర్వాత మిడిల్ ఈస్ట్ లో ఏం జరుగుతోంది? ఇరాన్ కు నెతన్యాహు ఇస్తానంటున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటి? ఈ యుద్ధంలోకి అమెరికా, రష్యా నిజంగా ఎంట్రీ ఇవ్వబోతున్నాయా? అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్టేనా? ఇలా ఒకటేంటి, చాలా ప్రశ్నలు ప్రపంచం మెదళ్లను తొలిచేస్తున్నాయి. ముఖ్యంగా మూడో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలని లక్ష్యంగా పెట్టుకున్న భారత్ను వెంటాడుతున్నాయి. ఎందుకంటే పశ్చిమాసియా అగ్నికీలలు మన ఆర్థిక వ్యవస్థను దహించేసే ప్రమాదం లేకపోలేదు. పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ సంస్థ షాకింగ్ నివేదిక బయటపెట్టింది. పశ్చిమాసియాలో ఉద్రిక్తతల ఫలితంగా ఇజ్రాయెల్, లెబనాన్, జోర్డాన్ తదితర దేశాలతో భారత వాణిజ్యంపై ప్రభావం పడ్డట్టు పరిశోధన సంస్థ గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ తెలిపింది. ఈ కల్లోల పరిస్థితుల్లో పశ్చిమాసియాలో అత్యంత వేగంగా మారిపోతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల పట్ల భారత్ అప్రమత్తంగా ఉండాలని సూచించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై కాలంలో ఉద్రిక్తతలు ఎదుర్కొంటున్న దేశాలతో భారత వాణిజ్యం ప్రభావానికి లోనైనట్టు తెలిపింది. ఇజ్రాయెల్కు భారత్ నుంచి ఎగుమతులు అరవై మూడు పాయింట్ ఐదు శాతం తగ్గిపోయాయి. జోర్డాన్కు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం క్షీణించాయి. అటు లెబనాన్కు సైతం ఆరు పాయింట్ ఎనిమిది శాతం తగ్గాయని జీటీఆర్ఐ వ్యవస్థాపకుడు అజయ్ శ్రీవాస్తవ తెలిపారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలు కాగా అది ఇప్పుడు లెబనాన్, సిరియాలకు విస్తరించిందని, ప్రత్యక్షంగా జోర్డాన్ ఇరాన్ పైన ప్రభావం చూపిస్తున్నట్టు చెప్పారు. అదే సమయంలో Saudi Arabia, U A E, Kuwait, Qatar ఈ వివాదానికి దూరంగా ఉన్నాయి. తటస్థంగా ఉండడంతో ఈ గల్ఫ్ దేశాలతో భారత వాణిజ్యం ఈ ఏడాది జనవరి జూలై మధ్య పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగినట్టు తెలిపారు. మరోవైపు సూయజ్ కెనాల్, రెడ్ సీ వంటి కీలక నౌకా రవాణా మార్గాల్లో అవరోధాలతో హార్న్ ఆఫ్ ఆఫ్రికా వంటి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ప్రయాణించవలసి రావడంతో షిప్పింగ్ వ్యయాలు పదిహేను నుంచి ఇరవై శాతం మేర పెరిగినట్టు జీటీఆర్ఐ నివేదిక తెలిపింది. ఇది భారత కంపెనీల లాభాల మార్జిన్లు గణనీయంగా దెబ్బతీసింది. ముఖ్యంగా తక్కువ స్థాయి ఇంజనీరింగ్ ఉత్పత్తుల్ని ఎగుమతి చేసే కంపెనీలు, టెక్స్టైల్స్, గార్మెంట్లపై ప్రభావం ఎక్కువగా ఉంది అని వెల్లడించింది. గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ నివేదికను బట్టి చూస్తే పశ్చిమాసియా ఉద్రిక్తతల ప్రభావం భారత్పై అధికంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. నిజానికి మధ్యప్రాచ్యంలో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఘర్షణలు ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. ఇరాన్ దాడి తర్వాత ప్రతీకారం గురించి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మాట్లాడారు. ఇరాన్ పెద్ద తప్పు చేసింది, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవలసి ఉంటుందని ఆయన అన్నారు. నెతన్యాహు ఈ వ్యాఖ్యలకు ఒక రోజు ముందు ప్రధాని మోడీ ఆయనతో మాట్లాడారు. ఆ తర్వాత మన ప్రపంచంలో ఉగ్రవాదానికి చోటు లేదు అని నెతన్యాహుతో చెప్పినట్టు ట్వీట్ చేశారు. ఈ కామెంట్ ఖచ్చితంగా ఇరాన్కు మంట తెప్పించేదే. ఇప్పటికే మిడిల్ ఈస్ట్ ఉద్రిక్తతల ప్రభావం నేరుగా చమురు ధరలపై పడింది. ఇరాన్ క్షిపణి దాడులు చేస్తుందన్న అంచనాలతోనే గ్లోబల్ మార్కెట్లో చమురు ధరలు మూడు శాతం పెరిగాయంటే దాని ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చు. అంతర్జాతీయంగా చమురు ధరలకు బ్రెంట్ క్రూడ్ అనేది బెంచ్ మార్క్. ఈ బెంచ్ మార్క్ లో ఒక్కో బ్యారెల్ ధర ఒక శాతానికి పైగా పెరిగి డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి డాలర్లకు చేరుకుంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో యుద్ధం మొదలైతే భారత్లో సామాన్య ప్రజల జేబులపై నేరుగా ప్రభావం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఆ రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే దాని ప్రభావం కేవలం ఇరాన్కే పరిమితం కాదు. Afghanistan, Iraq, Saudi Arabia, Qatar, యుఏఈలపై కూడా పడుతుంది. ఇవన్నీ భారత్కు పెద్ద ఎత్తున చమురు ఎగుమతి చేసే దేశాలే. అది మాత్రమే కాదు, ఒకవేళ దాడులు తీవ్రమైతే చమురు సరఫరా తగ్గి డిమాండ్ పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చమురు ధరలు పెరిగి భారత్పై నేరుగా ప్రభావం పడుతుంది. నిజానికి ప్రపంచ మార్కెట్కు ఇరవై శాతం ముడి చమురు, ఇరవై ఆరు శాతం సహజ వాయువు ఇరాన్ సహకారంతో రవాణా అవుతున్నాయి. భారీ ముడి చమురు, సహజ వాయువు సిరి సంపదలు నిక్షిప్తమై ఉన్న గల్ఫ్ ప్రాంతాల నుంచి అరేబియన్ సముద్రం ద్వారా హార్ముజ్ జలసంధి ఆయిల్ ట్యాంకర్ల రవాణాకు అత్యంత కీలకమైంది. ఈ జలసంధి ఇరుకైనదైనా ఇరాన్, ఒమన్ల ద్వీపకల్పాల మధ్య ఉండడంతో హార్ముజ్, పర్షియన్ జలసంధులకు అనుసంధానంగా సాగుతున్న నౌకా రవాణా మార్గానికి షిప్పింగ్ రాకపోకలకు అనుకూలంగా ఉంటుంది. యెమెన్, ఆఫ్రికా అగ్రభాగాల మధ్య ఎర్ర సముద్రాన్ని, హిందూ మహాసముద్రాన్ని అనుసంధానం చేస్తున్న బాబ్ అల్ మందబ్ జలసంధి ద్వారా కూడా సముద్రంపై ఆయిల్ రవాణా సాగుతోంది. పశ్చిమాసియాలో మరింత ఉద్రిక్త యుద్ధ వాతావరణం పెరిగితే ఇరాన్ ప్రతీకార పంజా విప్పితే సముద్ర వాణిజ్యం పెను ప్రభావాన్ని ఎదుర్కోక తప్పదు. సింపుల్ గా చెప్పాలంటే గల్ఫ్ ప్రాంతాల్లో భద్రత లోపిస్తే ఆర్థిక, ఇంధన ప్రయోజనాలు పొందుతున్న దేశాలని కుదేలవక తప్పదు. ఆ ప్రభావం భారత్పై మరింత అధికంగా ఉంటుందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. అయితే పశ్చిమాసియా ఉద్రిక్తతలతో భారత్కు ఎదురయ్యేది చమురు సమస్య ఒకటే కాదు, అంతకు మించిన సమస్యలు చాలానే ఉన్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంతో భారత్కు ఎదురయ్యే అతి పెద్ద సమస్య దౌత్యపరమైన సవాళ్లే.
ఇరాన్, ఇజ్రాయెల్తో భారత్కు మంచి దౌత్య సంబంధాలు ఉన్నాయి. ఇండియాకు చమురు సరఫరా చేసే దేశాల్లో ఇరాన్ ఒకటి. అణు కార్యక్రమం కారణంగా ఇరాన్పై విధించిన అంతర్జాతీయ ఆంక్షలకు ముందు ఇరాన్ భారత్కు రెండో అతిపెద్ద చమురు ఎగుమతిదారుగా ఉండేది. అంతర్జాతీయ ఆంక్షలు ఉన్నప్పటికీ ఇరాన్తో భారత్ జాగ్రత్తగా సంబంధాలను కొనసాగిస్తోంది. ఇటీవల ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఒకరోజు సంతాప దినం ప్రకటించింది. మరోవైపు ఇజ్రాయెల్తో కూడా భారత్కు దౌత్య సంబంధాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక దేశంగా ఉనికిలోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి భారత్ దానితో దౌత్య సంబంధాలు మొదలుపెట్టింది. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య సంబంధాలు బలపడుతూ వచ్చాయి. ఇప్పుడు భారత్కి ఆయుధాలు, టెక్నాలజీ ఎగుమతి చేస్తున్న అగ్రదేశాల్లో ఇజ్రాయెల్ది రష్యా తర్వాతి స్థానంగా చెబుతారు. కాబట్టి ఇరు దేశాల మధ్యలో దౌత్య సంబంధాలను బ్యాలెన్స్ చేయడం ఇండియాకు ఎదురయ్యే అతి పెద్ద సవాల్ కావచ్చు. ఈ విషయంలో భారత్ ఇప్పటి వరకు చాలా బ్యాలెన్స్డ్ గా వ్యవహరించింది. కానీ ఆ రెండు దేశాల మధ్య భీకర యుద్ధం మొదలైతే మాత్రం దౌత్యపరంగా భారత్ ఎలా ముందుకు వెళుతుంది అన్నది కీలకం. ఎందుకంటే ఇజ్రాయెల్తో రక్షణ ఒప్పందాలు ఉన్నట్టే ఇరాన్తో భారత రక్షణకు ఉపయోగపడే కీలక ప్రాజెక్టులు ఉన్నాయి. వాటిలో చాబహార్ పోర్టు డీలు ఒకటి. ఇరాన్ చాబహార్ పోర్టు భారత్ కు చాలా కీలకం. మిడిల్ ఈస్ట్ దేశాలతో వాణిజ్యం నెరపడానికి ఇండియాకు ఇదొక గోల్డెన్ ఎంట్రీ పాయింట్. అది మాత్రమే కాదు, నూట నలభై కోట్ల భారతీయుల భద్రతకు పాక్తో కలిసి చైనా చేస్తున్న కుట్రలకు ఈ పోర్టు యాక్షన్ పాయింట్ కూడా. వర్తక వాణిజ్య రంగాల రీత్యా మాత్రమే కాదు, చాబహార్ పోర్టు వ్యూహాత్మకంగా కూడా ఎంతో కీలకమైంది. యుద్ధనీతి పరంగా చాబహార్ పోర్టు ఒప్పందం ఇండియాకు చాలా కీలకం. ఈ ప్రాంతంలో పాక్ చైనా ప్రభావాన్ని సమతుల్యం చేసేందుకు దీని ద్వారా మనకు వీలు కలుగుతుంది. ఈ ప్రాంతంలోనే పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్ లో గ్వాదర్ ఓడరేవు ఉంది. ఇది చైనా నిర్వహణలో ఉంది. చాబహార్ నుంచి గ్వాదర్ రోడ్డు మార్గంలో దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. సముద్ర మార్గంలో వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పటికే మన ఇరుగు పొరుగు దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఈ ప్రాంతంలో మన ఆధిపత్యాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తున్న డ్రాగన్ కంట్రీ చైనా చాబహార్లో కూడా భారత ప్రయత్నాలకు గండి కొట్టాలని చూసింది. రెండు వేల పదహారులో ప్రధాని మోడీ ఆ దేశంతో ఒప్పందం కుదుర్చుకోవడానికి ముందు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఇరాన్ వెళ్లి చాబహార్ ఓడరేవును, దానికి సమీపంలో పారిశ్రామిక నగరాన్ని అభివృద్ధి చేస్తామని ప్రతిపాదించారు. అయితే ఇరాన్ మాత్రం అందుకు తిరస్కరించి మనతో ఒప్పందం కుదుర్చుకోవడానికి ఆసక్తి కనబరిచింది. అటు పాకిస్తాన్ కూడా చాబహార్పై దుమారం రేపింది. వీటన్నింటినీ కాదని భారత్తో మైత్రికి ఇరాన్ మొగ్గు చూపింది. ఇది కాకుండా మధ్యప్రాచ్యంలో చాలా పెద్ద ప్రాజెక్టుల్లో భారత్ భాగమైంది. ఒకవేళ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం మొదలైతే ఈ ప్రాజెక్టుల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుంది. కొనసాగిన సమయానికి పూర్తయ్యే ఛాన్స్ ఉండకపోవచ్చు. కాబట్టి పశ్చిమాసియా ఉద్రిక్తతలతో భారత్కు ఎదురయ్యే అతి పెద్ద సవాల్ దౌత్యమే. నిజానికి మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు భారత్ తెరపైకి తెచ్చిన మరో కీలక ప్రాజెక్టు కూడా పశ్చిమాసియా ఉద్రిక్తతలకు బలైపోయే ప్రమాదం ఉంది. గత ఏడాది భారత్ అధ్యక్షతన జరిగిన జీ ట్వంటీ సదస్సులో India Middle East Europe economic corridor ప్రాజెక్టుపై సంతకాలు జరిగాయి. Bharat, America, Saudi, U A E, European Union, Italy, France, జర్మనీలు ఈ ప్రాజెక్టులో భాగమయ్యాయి. పెద్ద ఎత్తున రవాణా నెట్వర్క్ ను నెలకొల్పడమే ఈ కారిడార్ లక్ష్యం. ఈ కారిడార్ సాయంతో భారత్ ఉత్పత్తులు గుజరాత్లోని కాండ్లా పోర్టు నుంచి U A E, Saudi Arabia, Israel, Greece మీదుగా యూరోప్ కు సులభంగా చేరుకుంటాయి. వివరంగా చెప్పాలంటే భారత్ నుంచి యూరోప్ కు ఏకంగా నలభై శాతం వేగంగా వాణిజ్యం జరుగుతుంది. నిజానికి అప్పుడెప్పుడో చైనా ప్రారంభించిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లక్ష్యం కూడా ఇలాంటిదే. అంతర్జాతీయ వాణిజ్యానికి ఆటంకాలు లేకుండా చేయాలన్నదే. కానీ ఆ దేశ వైఖరితో ఆ ప్రాజెక్టు ముందుకు కదలడం లేదు. ఫలితంగా ప్రపంచ దేశాల సదస్సులో India Middle East Europe economic corridor ప్రాజెక్టుపై ఆసక్తి చూపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో యుద్ధం మొదలైతే భారత్ ప్రతిష్టాత్మకంగా భావించిన ప్రాజెక్టుకు కష్టాలు మొదలైనట్టేనని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు పశ్చిమాసియా ప్రాంతంలో యుద్ధంతో చమురు, గ్యాస్ సరఫరాలకు విఘాతంతో పాటు గల్ఫ్ దేశాల్లో ఉన్న దాదాపు కోటి మంది భారతీయుల జీవన భద్రత సమస్య ముడిపడి ఉంది. Libya, Yemen, Qatar, U A E, Iraq, Jordan, Iran, Saudi Arabia, ఇతర గల్ఫ్ దేశాల్లో భారత పౌరులు బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. భారత ఆర్థిక వ్యవస్థకు గల్ఫ్ ప్రాంతాల నుంచి అత్యధికంగా దాదాపు తొంభై బిలియన్ డాలర్ల ఆర్థిక సంపద ప్రవాస భారతీయుల వాణిజ్య సంపన్నతగా తరలివస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు Saudi Arabia, U A E, Oman, Bahrain, Qatar, కువైట్ల నుంచి నూట ఇరవై బిలియన్ డాలర్లు అంటే పది లక్షల ఏడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని భారత్ పొందింది. కాబట్టి సిరియా, యెమెన్, ఖతార్ ఇలా ఏ ప్రాంతంలో అంతర్యుద్ధాలు తలెత్తినా మన దేశం అన్ని ప్రాంతీయ ఆధిపత్యాలతో ఇంతవరకు సుహృద్భావంగా ఆచితూచి వ్యవహరిస్తోంది. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం మొదలైతే ఈ సమస్యను భారత్ ఎలా హ్యాండిల్ చేస్తుంది అన్నదానిపైనే భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. అన్నింటికి మించి గల్ఫ్ దేశాల్లో నివసిస్తున్న భారతీయుల్ని వెనక్కి తీసుకురావడం భారత్కు అతి పెద్ద సవాలుగా మారుతుంది. అదే సమయంలో వారికి దేశంలో ఆశ్రయం కల్పించడం అంత తేలికైన పని కాకపోవచ్చు. ఇలా పశ్చిమాసియా ఉద్రిక్తతలు అందరికంటే ఇండియాకే అతి పెద్ద సవాలుగా నిలుస్తాయి.